నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నానండి. ఈరోజైతే ఇంకొక మంచి విషయంతో వచ్చానండి. నిజం గురించి మాట్లాడుకుందాం. నిజాలు వల్ల మనకి ఎంత మంచిది అవద్దో చెప్తాను. కొంతమంది మన పక్కనే ఉంటూ మన పక్కనే వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్తూ ఉంటారండి. అట్లాగే మనం అవన్నీ వింటూ ఉంటే మన మీద కూడా వేరే వాళ్ళకి చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మన చుట్టూనే ఉంటూ మనల్ని పొగుడుతూనే బయట వాళ్ళకి మన గురించి చెడుగా ప్రచారం చేశారనుకోండి, దాని గురించి మీరేం దిగులు పడద్దు దిగులు పడద్దు. ఎందుకంటే కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ కర్మే వాళ్ళని తిరిగి తిరిగి వాళ్ళ దగ్గరకు వచ్చి చేరద్ది. కాబట్టి మనం దాని గురించి ఏం ఆలోచించబడలేదు, బాధపడబడలేదు. కర్మ సిద్ధాంతాన్ని నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే మనం ఒకరికి కీడు చేస్తే మనకి ఆ భగవంతుడు ఇంకొకరి ద్వారా కీడు చేస్తాడని నేను అనుకుంటున్నాను. పాపభీతి ఉండాలండి ఎవరికైనాను. పాపభీతి అనేది ఖచ్చితంగా మనిషి జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎప్పుడైతేను ఒకరికి కష్టంలో ఉన్నారు అంటే మనకు చేతనైనంత వరకు సహాయం చేయాలని నా ఉద్దేశం అండి. లక్షలు కోట్లు వాళ్ళకి దోచిపెట్టాలని లేదండి. ఈ పాపభీతి అనే మాట ఉన్నందువల్ల ఇవాళ రేపు కొన్ని కొన్ని విషయాలు జరుగుతున్నాయండి. వాళ్ళకి ఎంత మంచి జరిగిందో మీరు చూస్తూనే ఉంటారు. పవన్ కళ్యాణ్ అండి, తను ఫస్ట్ మూవీ నుంచి చూస్తున్నానండి. ఆయనకి ఈ ముగ్గురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలు అనే మాట ఈ జగన్నోట్లోనే విన్నాను కానీ నేను ఎప్పుడు గుర్తు తెచ్చుకోలేదండి ఆయనకి ఎంతమంది పెళ్ళాలు అనేది. ఆయన ఎవరికి ఏ ద్రోహం చేయలేదు. ఆ భార్యలే వచ్చి ఏ రోజు ఎదురుగా చెప్పలేదు మాకు ద్రోహం చేశాడు అని. కానీ అతను చేసిన మంచి పనులే అతనికి శ్రీరామ రక్ష అయ్యి ఈరోజు ఎక్కడికో తీసుకుపోయి కూర్చోబెట్టాయండి. ఇదేనండి పాపభీతి అంటే. తన అన్నదమ్ముల కోసం హెల్ప్ చేయడానికి మూవీస్ చేస్తున్నాడు. తర్వాత పేదలకు సహాయం చేయాలని చెప్పని మూవీస్ చేసి ఆ డబ్బులతో వాళ్ళకి సహాయం చేస్తున్నాడు. ఇక కిడ్నీ బాధితులు ఉంటే వాళ్ళకి కూడాను హెల్ప్ చేస్తున్నారు. ఇన్నేళ్ళు పదేళ్ల తపన ఒక్కసారి అంటే ఎప్పటికైనా దేవుడు మళ్ళా అవతారాలు ఎత్తుతాడు ఎత్తుతాడు అని అంటారు కదండి. దేవుడు అవతారాలు ఎత్తేదంటే పాప సంహారం కోసం అంటారు. కలియుగం కదండి, దేవుడు డైరెక్ట్గా రాలేడండి. ఎవరో ఒక మనిషి ద్వారా వచ్చి మంచి చేసిపోవడానికి వస్తారు. అట్లాగే నేను అనుకుంటానండి, ఎవరినైనా కూడాను మంచి చేసే వాళ్ళని వాళ్ళు ఈ మంచి నాకు వాళ్ళ గురించి ఎవరి గురించి అయినా కూడాను మంచిగా తెలిసింది అంటే, ఓ ఆ రోజు వాళ్ళు అది చేశారు కదా, ఆ మంచి వాళ్ళని కాపాడింది అని నేను అనుకుంటానండి. నేను కూడాను ఇలాంటి కొన్ని కొన్ని చేసున్నాను, చూసున్నాను. కాబట్టి ఈ విషయము మా పిల్లలకి పుట్టినప్పటి నుంచి కూడా నేను పాఠాలుగా చెప్పాను, నేర్పించాను. ఇదే తరహాలో ఆ తల్లి కూడా నేర్పించుంటది అని నేను అనుకుంటున్నాను. కాబట్టే ఈరోజు ఈ మధ్య ఒక మాట కూడా విన్నానండి. ఆయనకి చిరంజీవి గారికి విభూషణ్ వచ్చింది. అలాంటి ఇంకొక పెద్ద మేధావి ఉన్నారు, ఆయనకి రాలేదు ఎందుకు అని ఒకరు క్వశ్చన్ వేస్తే ఆయన అన్నాడు, ఆయన పక్కన వాళ్ళ అమ్ముంది అన్నాడు. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. లాస్ట్ దైవం అన్నాడు. ఎందుకంటే ఈ తల్లి దగ్గరే మనము ఫౌండేషన్ ఉంటుంది. ఈ ఫౌండేషను తల్లి దగ్గర నుంచి వచ్చి జ్ఞానం అనే తండ్రి దగ్గర మంచి చెడులు నేర్చుకొని, ఆ తర్వాత గురువు దగ్గర పాఠాలు నేర్చుకొని మన జ్ఞానాన్ని పెంపొందించుకుని ఆ తర్వాత దైవాన్ని కొలుస్తాం మనం. అందుకే పెద్దలు తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. కాబట్టి ఆయనకి తల్లి పక్కనుంది కదండి, అందువల్లే ఆయనకి అవార్డు వచ్చింది అన్నారు. నాకు చాలా బాగా నచ్చిందండి ఆ మాట మటుకు. నిజమే, ఆయన ఈ రోజు కూడా కాళ్ళకు మొక్కుతున్నాడు అంటే గౌరవం, ఆ ఇంటి సభ్యుల మీద ఉండే ప్రేమ అభిమానాలు అట్లా ఉన్నాయండి. ఇప్పుడు ఎవరి లోకం వాళ్ళది, నాది నాకే మీది మీకే అన్నట్టుగా ఉన్నారండి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళ మీద కూడాను ఎవరికి ఎవరికి పట్టడం లేదండి. ఎవరు ఎవరిని పట్టించుకోవడం లేదు. నేను బాగుంటే చాలు, వాళ్ళు ఎలా పోతే పోనీలే అనుకుంటున్నారు. కానీ ఆ ఫ్యామిలీలో మాత్రం అండి ప్రతి ఒక్కరిని ఏరి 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 తెచ్చి అందరినీ గ్రో చేశారండి. నాకు తెలిసి వా ఆయన చెప్తానే ఉంటారు ఎప్పుడు, నేను ఒక చిన్న కింద స్టేజ్ నుంచి ఇంత దూరం వచ్చానని. కానీ ఈ రోజు కూడా ఇంత కూడాను ఆయనలో గర్వం అనేది కనిపించదు. కాబట్టి నేను అందుకని చాలా గౌరవంగా అనిపిస్తుంది నాకు వాళ్ళని చూస్తే, ఆ ఫ్యామిలీ వాళ్ళని చూస్తేను. అట్లాంటి ఫ్యామిలీలు చాలా ఉన్నాయండి మామూలుగాను ఇండస్ట్రీలో అట్లాంటివి. కాకపోతే వెలుగులో వచ్చినవి మాత్రమే మనం చెప్పుకోగలుగుతున్నాం, బాగా వెలుగులోకి వచ్చినాయి. ఈ మధ్య కాలంలో ఇంకా బాగా తెలుస్తుంది వాళ్ళ గురించి. యూట్యూబ్ వచ్చిన తర్వాత మనకి ఇవన్నీ తెలుస్తున్నాయి కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఎవరి గురించి బ్యాడ్గా చెప్పట్లేదండి, వెలుగులోకి వచ్చినాయి కొన్ని మాత్రం ఉదాహరణగా చెప్తున్నాను. ఎందుకంటే మనలో కరుణ అనేది ఉంటే ఆ కరుణతోటి మనం ఎంతైనా సాధించవచ్చు అని అంటున్నాను. కరుణ అంటే క్షమాగుణం కావాలండి. ఎవరినైనా కూడా క్షమించే గుణం కావాలి. అంటే మనకు అపకారం చేశారు వాళ్ళని మనం ఏంది క్షమించేది అంటే మనం క్షమించబడలేదండి, తలంచుకొని వచ్చేసేస్తే మనల్ని బాధ పెట్టిన దానికి వాళ్ళకి ఇంకొక తీరులో దేవుడే శిక్షిస్తాడు అని నేను అనుకుంటున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ ఎంత సంతోషంగా ఉన్నారో అట్లాగే నేను కూడాను చాలా సంతోషంగా ఉన్నాను ఇప్పుడైతే. ధర్మం అండి, ధర్మం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇది ధర్మం, ఇది అధర్మం అని మనం కొన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనం ధర్మంగా ఉంటామో మనము ఆ ధర్మమే మనల్ని కాపాడద్ది. ధర్మో రక్షతి రక్షితః అన్నారు. మనకి తిరుమలలో ఎక్కడ పట్టినా రాసుంటారండి, ఇప్పుడు బయట కూడా రాస్తున్నారు. ఫస్ట్ మేము పిల్లలప్పుడు తిరుమలకు పోయినప్పుడు ఎక్కడ పట్టినా గోడల మీద ధర్మో రక్షతి రక్షితః అనేది, అంటే ధర్మాన్ని మనం కనుక కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది అని అర్థం అనమాట. అట్లా మనం కనుక ధర్మంగా ఉంటే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. కొన్ని కొన్ని మనకి చిన్నప్పుడు జరిగిన విషయాలు మైండ్లో ఉండిపోతాయండి. ఈ మధ్య కాలంలో జరిగిన వాటికన్నాను మనం చిన్నప్పుడు చిన్న వయసులో, స్కూల్ వయసులో ఆ టైంలో జరిగినవి ఎక్కువ గుర్తుంటాయండి మనకి. ఇప్పుడు పద్యాలైనా కూడా చూడండి, మనకి స్కూల్ టైంలో నేర్చుకున్న పద్యాలు మైండ్లో కంప్యూటర్ లాగా స్టిక్ అయిపోయి ఉంటాయి. మధ్యలో కాలేజీకి వచ్చిన తర్వాత చదువుకున్న చదువులు పెద్దగా గుర్తుండవండి. ఎందుకంటే ఆ స్కూల్ టైంలో నేర్పించినవి అలాంటి టీచర్లు ఉంటారు, మన మన మైండ్లో స్టిక్ చేసేస్తారు వాళ్ళు. కొంతమంది అయితే చాలా సెన్సిటివ్ అండి, ఎందుకంటే వాళ్ళు ఆ మాటను తీసుకోలేరు, తిరిగి వాళ్ళని అనలేరు. అలాంటి తిరిగి అనలేని మాటలు వాళ్ళకి శూలాలయ్యి మళ్ళా తిరిగి వస్తాయని నేను అనుకుంటున్నానండి. దయచేసి ఎవరు కూడాను ఎవరిని మనసుకి కష్టపడే మాటలు ఎవరిని ఎవరు అనొద్దు. అన్నది మళ్ళా మనకి వాళ్ళు తిరిగి మనకు సమాధానం చెప్పలేనప్పుడు అవి మనకి రిటర్నే అవుతాయని మీరు ఎవరిని అనొద్దు, ఎవరి చేత మీరు అనిపించుకోవద్దు అని నేను అంటున్నాను. ఈరోజైతే నాకు తెలిసిన కొన్ని కొన్ని మంచి మాటలు మీకు ఈ విధంగా నేను చెప్పుకోగలుగుతున్నాను, ఈ యూట్యూబ్ ద్వారా చెప్పుకోగలుగుతున్నాను. అట్లాగే నాకు ఇంచుమించుగా పంతొమ్మిది వందల అరవై మంది వచ్చారండి సబ్స్క్రైబర్సు. కానీ నాకు ఎందుకు అంటే నేను సరైన టైంలో నేను స్టార్ట్ చేయలేదేమో. నాకు సిక్స్టీన్ నుంచి ఉందండి, టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నాకు యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఇష్టం ఉందండి. నాకు తెలిసిన కొన్ని కొన్ని మంచి విషయాలు, చిన్న చిన్న వంటలు అలాంటివి నేర్పించాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. కానీ నాకు అది ఎందుకో ఆ టైం రాలేదు. ఒక టైం అనేది రావాలండి. మనం ఏది కూడాను పరిగెత్తలేము కదా, టైం ఎంత మనం పరిగెత్తలేము. కాకపోతే మన ఆలోచన ధోరణి, కొన్ని కొన్ని సహకారాలు కూడా ఉండాయి కా ఉండాలి కాబట్టి ఆ టైం వచ్చినప్పుడే మనం చేయగలం. అంటాం అంటారు కదండి, ఏదైనా ఒక టైం రావాలి అనని. ఆ టైము ఇప్పుడు వచ్చిందేమో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అప్పుడు నేను స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. సరైన టైంలో నేను స్టార్ట్ చేయలేదు. ముందే కనుక స్టార్ట్ చేస్తుంటే నాకు సబ్స్క్రైబర్స్ వచ్చుండేవాళ్ళేమో. వల్ల కాస్త కాకపోతే కాస్తైనా మంచి మాటలు ఎవరికైనా చెప్పుకుందాము అన్న ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. ప్రస్తుతానికైతే ఒక్కొక్క వాన చినుకు మహాసముద్రం అయినట్టుగా అవుతుందని, ఎప్పటికైనా అవుతుందని విశ్వాసంతో ఉన్నానండి. ఈ విశ్వాసంతో మీరు కూడా ఎవరైనా కొత్తగా యూట్యూబర్స్ ఉంటే మీరు ఈ విశ్వాసంతోనే ఉండండి. రోజుకు ఒక్కరు వచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఓకే, నా వీడియో నచ్చింది వీళ్ళకి, సంతోషమే మనకు సగం బలం అండి. ఏ చిన్న విషయంకైనా నేను సంతోషంగా ఉంటాను, ఇతరులను కూడా సంతోష పెట్టాలని నేను అనుకుంటాను. నా ఉద్దేశం అయితే ఇదే కాబట్టి అండి ఈ రోజుకైతే ఇంతే. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.